హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మనం ఉదయం వీడియో అయితే చేయడం జరిగింది. పెండింగ్ బకాయిలకు 3000 కోట్లు విడుదలైతే కానున్నాయి. ఏపీ ప్రభుత్వం సెక్యూరిటీల బాండ్ల వేలంలో పాల్గొని 3000 కోట్లు అయితే రుణం తీసుకుంది నిన్న అని చెప్పి. నిజంగానే ఎస్ఎల్ బకాయిలు అయితే జమ చేయబోతుందండి. చాలా వరకు కూడా ఏపీజీఎల్ఐ అదేవిధంగా జీపీఎఫ్ బకాయిలు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు తాజాగా ఎస్ఎల్ బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడింది. బిల్లులన్నీ కూడా waiting for fund clearance green ఛానల్కి అయితే రావడం జరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడింది. ఖచ్చితంగా ఈరోజు రేపట్లో ఎస్ఎల్ బకాయిలన్నీ కూడా ఉద్యోగులకైతే జమ కానున్నాయి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మొత్తానికి ప్రభుత్వం చెప్పిన మాట అయితే నిలబెట్టుకుంటుంది. అయితే ఈ బకాయిలు మార్చిలోనే జమ కావాల్సిన బకాయిలు మొత్తానికి కొత్త ఆర్థిక సంవత్సరం రావడంతో బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ కావడము, ఈ 2024 బిల్లులతో రావడం వల్ల, 2024 కొత్త ఆర్థిక సంవత్సరం రావడం వల్ల మొత్తానికి అన్నీ కూడా క్యాన్సిల్ అయితే కావడం జరిగిందండి. అందుకే అప్పుడు మార్చిలోపు జమ కాలేకపోయాయి. ఆ బిల్లులన్నీ కూడా ఈ పొద్దు అంటే ఈరోజు బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడింది. ఈరోజు రేపట్లో ఖచ్చితంగా అయితే జమ కానున్నాయండి. చాలామందికి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ చాలామందికి అయితే జమ కాలేదు. ఈ ఉదయం నుంచి కూడా చాలా వరకు అయితే జీపీఎఫ్, ఏపీజీఎల్ఐలు కూడా బకాయిలు కూడా జమ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈ బకాయిలు జమ అయినందున ఉద్యోగులు అయితే కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నారండి, ఇన్ని రోజులకి ఈ బకాయిలు జమ అయ్యాయి అని చెప్పి. ఇక మిగిలిన బకాయిలు కూడా ప్రభుత్వం ఏదైతే షెడ్యూల్ చెప్పిందో ఆ షెడ్యూల్ ప్రకారం అయితే విడుదలైతే కానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బిల్లులో ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుందండి. Thank you for watching. Me video నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.